నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. Kalvakuntla Kavitha ఈ మధ్యలో నిజంగా ఒక సెన్సేషనల్ వార్తలో నిలుస్తా నిలిచేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నది. అసలు కల్వకుంట్ల కవితకు కల్వకుంట్ల ఫ్యామిలీకి అసలు ఏం ఏంది తేడా? నిజంగా కేసీఆర్ కేటీఆర్ను కేవలం కడిగిన ముత్యం లెక్క చేసే ప్రయత్నంలో కల్వకుంట్ల కవిత ఉన్నది అని మనకు కనబడతా ఉన్నది. ఇక మిగతా వాళ్ళందరూ అంటే కేటీఆర్ కేసీఆర్ నిజంగా ఏదో తప్పు చేయని మహావీరులు, వీళ్ళు వీళ్ళకు తెలియకుండానే కింది వాళ్ళు తప్పు చేసి వీళ్ళపైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారని కీలకంగా తను చెప్పకనే చెప్తున్నట్టుగా కనబడతా ఉన్నది. అంటే డైరెక్ట్గా చెప్తున్నది, చెప్పకనే చెప్ప చెప్పుడు కాదు, డైరెక్ట్గా చెప్తున్నది. సరే, ఒకసారి ఆ విషయాలన్నీ మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం మరి కల్వకుంట్ల కవిత మాట్లాడుతున్న మాటలేంది అంటే, నిజంగా కాళేశ్వరం విషయంలో కానీ హరీష్ రావును ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నది. సరే, కట్టింది కట్ నేను కడతా అని చెప్పింది ఆ కేసీఆర్ అయినప్పటికీ అప్పటి మంత్రిగా కొనసాగింది, అప్పుడు మంత్రిగా కొనసాగింది, అవినీతి చేసింది మొత్తం హరీష్ రావే. హరీష్ రావు హరీష్ రావు పేరు తీయకుండా ప్రతి అధికార పార్టీ కూడా పనిచేస్తూ ఉన్నది. హరీష్ రావును వెనకెచ్చే వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. కేవలం కేసీఆర్నే టార్గెట్ చేసి కేటీఆర్ కేసీఆర్నే బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడని చెప్తా ఉన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. కేటీఆర్ కూడా కేటీఆర్ కూడా కేటీఆర్ పాపం ఏం తెలియదు నిజంగానే ఈ నేరేళ్ల ఘటన గురించి అసలు కేటీఆర్కి సంబంధమే లేదు, కానీ అతిపెద్ద నింద మా అన్నపైన వేసిరు అనే విధంగా చెప్తా ఉన్నది. ఇందులో ఎవరిని చూపెడతా ఉన్నది? ఈ ఈ ఏది నేరేళ్ల ఘటనపై కూడా ఎవరిని చూపెడతా ఉన్నది అంటే సంతోష్ రావుని చూపెడతా ఉన్నది. సంతోష్ రావు చేయబట్టే ఈ విధమైన చర్యలు జరిగినాయి. ఆ రోజు ప్రధాన కారకుడు సంతోష్ రావే. సంతోష్ రావు ఇది ఒక్కటే కాదు, కేసీఆర్ పల్లె ప్రగతి అని తీసుకొస్తే, కేసీఆర్ హరితహారం తీసుకొస్తే, ఈయన గ్రీన్ ఛాలెంజ్ అని తీసుకొచ్చి సినీ యాక్టర్లను తీసుకొచ్చి పెద్ద కుంభకోణం లెక్క చేసిన అనే ప్రక్రియ చెప్తా ఉన్నది. నిజంగా అసలు కల్వకుంట్ల కవితకి ఏమైంది? నిజంగా కేటీఆర్ కేసీఆర్ ఆడిస్తున్న డ్రామా ఇదంతా. హరీష్ రావు తన చెప్పు చేతుల్లో లేకుండా ఇష్టం ఇష్టానుసారంగా పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నాడని, హరీష్ రావును తన చెప్పు చేతిలో పెట్టుకునేందుకు ఈ కుట్ర చేస్తున్నాడంటే నిజంగా ఒకవైపు ఈ క్వశ్చన్ మార్క్ అనేది నిజమే అవునా అనిపించే విధంగా ఉన్నాయి. ఎందుకంటే హరీష్ రావు అనే హరీష్ కేటీఆర్కు సంబంధించిన వర్గాన్ని, కేసీఆర్కి సంబంధించిన వర్గాన్ని ఇటు మైనంపల్లి హనుమంతరావు కానీ, కేసీఆర్ ఏది ఈటల రాజేందర్ కానీ ఇలా వర్గాన్ని కే పొమ్మన లేక పొగబెట్టినట్టు హరీష్ రావే దగ్గరుండి హరీష్ రావే దగ్గరుండి వీళ్ళను బయటకు నెట్టేసే ప్రయత్నం చేసిందని కవిత ఆరోపించింది. ఇది నిజంగా మనం చూసినాం. కానీ ఇక్కడ బీఆర్ఎస్లో అంతర్గత కుమ్ములాట కాదు, ఏకంగా మొత్తాన్ని ఒక అసలు పచ్చగడ్డి వేస్తే మండిపోయేంత కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని కల్వకుంట్ల కవిత ఇది వరకు కూడా చెప్పినాం. హరీష్ రావుకు కేటీఆర్కు ఇది వరకు కూడా ప్రజలు అనుకుంటున్న మాట ఏంటంటే హరీష్ రావుకు కేటీఆర్కు పడతలేదు, అందుకని కేటీఆర్కు పగ్గాలు ఇస్తే హరీష్ రావు అవుటా అవుటిన బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉన్నది, లేకపోతే దొంగలతో చేయగలిపి పార్టీని నాశనం చేసే అవకాశం కూడా ఉన్నదని ప్రజలు అనుకుంటున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఏ ఏకంగా కల్వకుంట్ల కవితను సొంత కూతురు వచ్చి నిజంగా ఈ ఈ మాట చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నది. క్లియర్గా తెలుసు ఇక్కడ కేసీఆర్ను కేటీఆర్ను కడిగిన ముత్యం లాగా మా అన్నకు మా మా నాన్నకు ఏం తెలియదు, కేవలం హరీష్ రావును సంతోష్ రావు మాత్రమే ఈ అవినీతికి పాల్పడ్డారు అనే విధంగా చేస్తూ ఉన్నారు. అసలు కల్వకుంట్ల కవితకు ఏమైంది? నిజంగానే కేటీఆర్ కేసీఆర్ ఇవన్నీ కావాలని చేపిస్తున్నాడు అంటే ఒకవైపు నిజంగానే కావాలని చేపిస్తున్నాడు. కేవలం హరీష్ రావు హరీష్ రావు హరీష్ రావును సంతోష్ రావును బూచిగా చూపించి వీళ్ళు నిజంగా ఒకప్పుడు చెప్పులు గతి చెప్పులు కూడా గతి లేవు సంతోష్ రావుకు, ఇప్పుడు వేల కోట్లకి ఎదిగిండు. మరి వీళ్ళను దొంగగా ఎందుకు చూపెడతలేరు? ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ ఎక్కడ కూడా ఇలా మాటలు ఎత్తకుండా కేటీఆర్ కేసీఆర్ మాత్రమే ఒకవైపు ఆ పేర్లు వినబడతా ఉన్నాయి. నిజంగానే ఇది వాస్తవమా? ఒకవేళ నిజంగా కల్వకుంట్ల కవిత కవిత మాట్లాడింది వందకు వంద శాతం వాస్తవం అంటే కొన్ని కోణాల్లో చూస్తే నిజంగా ఇది వాస్తవం కదా. మంత్రి మంత్రి ఉన్నప్పుడు మరి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే మంత్రి పేరు తీయకుండా ఈ ప్రస్తావన ప్రతిసారి అసెంబ్లీలో ఎందుకు వస్తుందని ఒక ప్రజల్లోకి రేవలెక్కుతున్న మాట. ఎందుకంటే వాస్తవం కదా. ఇప్పుడు హరీష్ రావు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న మంత్రి, అలాంటప్పుడు మంత్రి పేరు తీయకుండా కాళేశ్వరం అవినీతి మొత్తం కేసీఆర్ చేసిండు అనే విధంగా ఇతర నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ చూస్తా ఉన్నారు. అయితే ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత, ఈ వ్యాఖ్యలు ఏవైతే కల్వకుంట్ల కవిత చేసిన తర్వాత మరి నిజంగా హరీష్ రావుకు సంబంధించిన వర్గం వచ్చి హరీష్ రావు ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దగ్గర ఉంటా దగ్గర ఉంటాడు, అందుకని బిడ్డని సస్పెండ్ చేసిన అనే విధంగా ఒక మరొక వాదం తెరపైకి వచ్చింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే కవిత నిజాలే మాట్లాడినప్పటికీ హరీష్ రావును దగ్గర దగ్గర పెట్టుకునేందుకు అంటే ఇతర నాయకులతో చేయలు కలపకుండా ఈ ఒత్తిడి చేసే కార్యక్రమం చేస్తుండేమో అని ఒక అనిపిస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో తునాతునకలు అంటే మూడు ముక్కలు అయ్యే అవకాశం ఎక్కువ కనబడతా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో సంగతి పక్కకేటు కానీ కార్యకర్తలను గందరగోళం చేసే పరిస్థితి నెలకొన్నది. స్థానిక ఎన్నికల ముందు నిజంగా బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పుంజుకున్నా కానీ బీఆర్ఎస్ పార్టీ నమ్మే అవకాశం ఉంటుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ అవుతా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. మరి నిజంగా బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీని నమ్ముకుని ఇన్ని రోజులు పనిచేసిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకుల పరిస్థితి ఏందనేది ఒక ఒక క్వశ్చన్ మార్క్ మిగిలి ఉంది. దయచేసి మిత్రులారా మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.